2 నెలల ప్రభుత్వం పడిపోతుంది, 3 నెలల ప్రభుత్వం పడిపోతుంది బిడ్డ. 39 మంది ఎమ్మెల్యేలలో 30 మంది జేబుల్నే ఉన్నారు. చిటికేస్తే 30 మంది వస్తారు పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు. మీ పార్టీ ఉనికిని భూస్థాపితం చేయడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు తెలంగాణ ప్రజలు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, ధర్నాలు చేస్తారట. ఏమంటారు, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏం చేస్తున్నారు, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని మాట్లాడతాడు కేటీఆర్. కొద్దిగా నన్న సోయి ఉంటే, సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ మేడిగడ్డకి ఏమైంది అని చెప్పి ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆత్మవంచన చేసుకొని బతుకుతున్నారు మీరు. తెలంగాణకు చెందిన లక్షల కోట్ల రూపాయలు ఓ దండుగా మారి పనికి మాలిన ప్రాజెక్టులో 1,30,000 కోట్ల రూపాయలు దోచిపెట్టి గంగల ముంచి ఈ రోజు మీరు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు. మీకు సిగ్గు లేదా? నిద్ర ఎట్లా పడుతుంది మీకు అని చెప్పి ఈ రోజు ఇక్కడ ప్రశ్నిస్తున్నాం తెలంగాణ వాదులము, కాంగ్రెస్ వాదులము అందరం కలిసి. రోజు పేపర్లలో వస్తా ఉంది, మేడిగడ్డకి ఇంత పగులు వచ్చింది, ఒక్క పిల్లర్ పోయింది, 2 పిల్లర్లు పోయినాయని. నిన్న నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో మొత్తం పిల్లర్లన్నీ పోతా ఉన్నాయి, 20 టన్నుల సిమెంట్ బ్లాకులు కొట్టుకొని పోతా ఉన్నాయి, ప్రాజెక్టు కూలిపోతుంది, నీళ్లు తీయాలి లేకుంటే కష్టమా అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటలేదు. సిడబ్ల్యూసిలో మన తెలుగు అతను ఉన్నాడు శ్రీరామ్ వెదిరే అని, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఆయన రిపోర్ట్ చెప్పిండు, ఈనాడు పేపర్లో చూసింటారు. మొత్తం కూడా అవకతవకలే, ఒక్క క్వాలిటీ కంట్రోల్ లేదు, మొత్తం తెలంగాణ సొమ్మును దోచిపెట్టి కమిషన్లు కాంట్రాక్ట్లకు కక్కుర్తిపడి ఈరోజు స్వచ్ఛమైన ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద వేలెత్తి చూపే సాహసం చేస్తున్నారు అంటే నిజంగా మిమ్మల్ని ఏమనాలో తెలియదు. బందిపోట్ల కంటే అధ్వానంగా దోసుకున్నారు ప్రజలను. అక్కడ ఢిల్లీలో, అక్కడ హైదరాబాద్లో, ఇక్కడ మహబూబ్ నగర్లో, ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ చూసినా దోపిడీలే, ఎక్కడ చూసినా అక్రమ కేసులే. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ చరిత్ర ముగియబోతా ఉంది. 3 నెలల్లో మీ బీఆర్ఎస్ అడ్రస్సే పోతుంది. ఎందుకు పోతుంది అంటే మీరు చేసిన తప్పు, తెలంగాణ వాదం మీద మీరు అధికారంలోకి వస్తే ఈరోజు ఆ తెలంగాణ పదాన్ని పక్కన పెట్టి నువ్వు ప్రధానమంత్రి కావాలని చెప్పి కలలు గని టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన రోజే నేను ఎలుగెత్తి చెప్పిన, అనేక డిబేట్లలో చెప్పిన, కథమైపోయింది టీఆర్ఎస్ పార్టీ, కథమైతాడు కేసీఆర్ అని చెప్పి ఆ రోజే నేను చెప్పిన. ఎందుకంటే తెలంగాణకు చిన్న పేగుబంధం ఉండే టీఆర్ఎస్ తోటి అది తెంపేసుకున్న రోజున్నే వాళ్ళు భూస్థాపితం అయిపోయినారు.
ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడా ఇదే ప్రయత్నం చేసిండు అని చెప్పి లెక్కలతో సహా చెప్పిన. నేషనల్ ఫ్రంట్ పేరు మీద విన్యాసాలు చేస్తే ఇక్కడ టీడీపీ పార్టీ ఓడిపోయింది. మళ్ళీ అదే జరిగింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు, మాకు అండ మాకు దండ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీయే, కాంగ్రెస్ పార్టీని వదులుకోము అని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. అందుకే మా మహబూబ్ నగర్ జిల్లాల మా పాలమూరు గడ్డ మీద మొట్టమొదటిసారిగా చరిత్రలో కనివిని ఎరగని రీతిలో మన పార్లమెంటులో 7 అసెంబ్లీ స్థానాలకు 7 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలిపించిన చరిత్ర ఎప్పుడూ లేదు. ఈరోజు చూడండి, మా ఎమ్మెల్యేలు, మా అనిరుద్ రెడ్డి గారు యువకుడు, రాజకీయ అనుభవం లేదు, అయినా ప్రజలు ఆయన నిజాయితీని ఆయన ధైర్యాన్ని చూసి ఆయనను ఆశీర్వదించిండ్రు. మా శ్రీహరన్న పేద కుటుంబం నుంచి వచ్చిండు, స్వయం శక్తితో ఎదిగిండు, పార్టీని నమ్ముకున్నాడు, ప్రజలను నమ్ముకున్నాడు, కార్యకర్తలను నమ్ముకున్నాడు. ఈరోజు అక్కడ విజయడంక మోగించి ఎమ్మెల్యేగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఏకైక ముదిరాజు బిడ్డగా ఈరోజు చరిత్ర సృష్టించిండు మన శ్రీహరన్న. అలాగే మా దేవరకద్ర శాసనసభ్యులు, మా జిల్లా అధ్యక్షులు న్యాయవాద వృత్తిని వదిలేసి మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో పోటీ చేస్తే ప్రజలు ఆదరించి ఈరోజు వారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. వారు పోరాటం చేసిండ్రు ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా, అవినీతికి వ్యతిరేకంగా. అందుకే ఈరోజు ప్రజలు పట్టం కట్టిండ్రు. అలాగే మన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా ఈ దుర్మార్గ ప్రభుత్వం నాకొద్దు, ఇంత అవినీతి దౌర్జన్యాలు చేస్తా ఉంది ప్రభుత్వం అని చెప్పి ఎమ్మెల్సీ ఇంకా 3-3.5 సంవత్సరాలు ఉన్నా దాన్ని చిత్తుకాగితంలాగా విసిరేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నిలిస్తే ప్రజలు వారిని బ్రహ్మరథం పెట్టి కల్వకుర్తి నుంచి వారిని గెలిపించారు. అలాగే మా డాక్టర్ అమ్మ కూడా వాళ్ళ తాతగారి వారసత్వాన్ని పుచ్చుకొని అంత నిజాయితీగా మళ్ళా ఈమె సేవ చేస్తుందని ఆశించి మా నారాయణపేట ప్రజలందరూ కూడా వారిని ఆశీర్వదించి గెలిపించారు. అంటే నిజాయితీ పరులను, ప్రజలతో మమేకమయ్యే వాళ్ళను, కార్యకర్తలతో కలిసి పనిచేసే వాళ్ళను కాంగ్రెస్ పార్టీ ఏరి కోరి ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలిపించింది కాబట్టి ప్రజలు ఆశీర్వదించి ఈరోజు చరిత్ర సృష్టించారు పాలమూరులో. అలాగే మమ్మల్ని ఎట్లయితే ఏరి కోరి అధిష్టానం పంపించిందో మా రేవంత్ రెడ్డి గారు పంపించిండ్రు. అలాగే మా సోదరులు వంశీచంద్ రెడ్డి గారు నిజాయితీకి మారు పేరు, కష్టానికి మారు పేరు, కార్యకర్తల కోసం పనిచేసే వ్యక్తి. భవిష్యత్తులో పాలమూరు మహబూబ్ నగర్ జిల్లాల సమస్యలను పార్లమెంటులో ప్రస్తావించడానికి, మనను అభివృద్ధి వైపు తీసుకుపోవడానికి ఏరి కోరి ఎంచి ఇక్కడ పాలమూరు మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వీరికి అవకాశం ఇస్తుంది.
అంటే దొంగలను, దోపిడీదారులను, అరాచకవాదులకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇయ్యదు. నీతివంతులు, నిజాయితీ పరులు, ప్రజల కోసం పనిచేసేవారు, ప్రజల అభివృద్ధిని కాంక్షించేవారు, ప్రజల కోసమే ఉండేవారు, కార్యకర్తలతో ఉండేవారు, వాళ్లకు అవకాశాలు కల్పించిన చరిత్ర ఈ రోజు మన కళ్ళ ముందు ఉంది. అదే మీరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చూసుకోండి, ఖాళీ చేతులతోటి వచ్చిండ్రు 2014లో. అంతకంటే ముందు వీళ్ళ మొఖాలు కూడా ఎవరికి తెలియవు. రాజేందర్ రెడ్డి గురించి నారాయణపేటలో ఎవరికి తెలియదు, ఆల వెంకటేశ్వర రెడ్డి గురించి దేవరకద్రలో ఎవరికి తెలియదు, శ్రీనివాస్ గౌడ్ గారి గురించి ఇక్కడ మహబూబ్ నగర్లో తెలియదు. ఖాళీ చేతులతోటి వచ్చిర్రు. అంజయ్య గారి గురించి కూడా తెలియదు. వాళ్ళంతా ఖాళీ చేతులతోటి వస్తే బీఫామ్ తీసుకుంటే తెలంగాణ తెచ్చింది, తెలంగాణ వచ్చిందన్న ఏకైక కారణంతో ఎమ్మెల్యేలు చేస్తే ఏం చేసిండ్రు? వేల కోట్ల రూపాయలకు బడలుగలెత్తి అక్రమాలు, దౌర్జన్యాలు, అన్యాయాలు చేసినందుకు విసికి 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 ప్రజలు ఈరోజు తిరస్కరించి బండకేసి కొడితే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగింది. అయినా సిగ్గొస్తలేదు, ఆలోచన చేసుకుంటలేరు, ఆత్మవిమర్శ చేసుకుంటలేరు. ఇంకా మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్. కేసీఆర్ అయితే నోరే మెదుపుతలేడు, సిగ్గుతో బయటికి వస్తలేడు. ఎందుకంటే కామారెడ్డిలో కూడా ప్రజలు ఆయనను బండకేసి బాధిండ్రు కాబట్టి. కేటీఆర్, హరీష్ రావు మాకు ఇంకా 3 నెలలు కూడా కాలేదు ప్రభుత్వం వచ్చి, అప్పుడే ఏమైంది, అదేమైంది, ఇదేమైంది అనుకుంటే లెక్కలు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, 9.5 సంవత్సరాల్లో మీరు ఒక్క నిరుద్యోగికైనా 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిండ్రా? 36 లక్షల మంది అప్లికేషన్స్ పెట్టుకుంటే మీరు ఎంతమందికి డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు ఈ రాష్ట్రంలో, అది కూడా చెప్పాలి. అదే కాంగ్రెస్ హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి లెక్కలు చూసుకో. చాలా చదివినావు కదా, ఎక్కడెక్కడనో పోయి చదువుకున్నావు కదా, ఏం చేసినావో ఏం చదివినావో మాకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో చెప్పుకుంటారు కదా, ఇంత వీకినాడు అంత వీకినాడు అని. దావోస్కు పోయి అది తెచ్చిండు ఇది తెచ్చిండు. ఏం తెచ్చినావు అయ్యా నువ్వు దావోస్కు పోయి? ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అన్న హైదరాబాద్ నడిబొడ్డున నీ హయాంలో వెలిసిందా అని చెప్పి నేను ఇక్కడ నుంచి ప్రశ్నిస్తా ఉన్నా. పోయినసారి దావోస్ పోయిండు కేటీఆర్, ఇక్కడ దొంగ డబుల్ బెడ్రూమ్ సర్టిఫికేట్లు చూపించినట్టే అక్కడ పోయి ఎంఓయూ చేసిన అని దొంగ కాగితాలు తీసుకొచ్చిండు. 19,000 కోట్ల రూపాయల ఎంఓయూ చేసుకున్నా అని చెప్పి 4 సార్లు 5 సార్లు దావోసు పోయినాక పోయినసారి ఆయన చెప్పిన మాట, అయ్యా రే కేటీఆర్ గారు, మా రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న టీం శ్రీధర్ బాబు గారితో సహా దావోస్ స్విట్జర్లాండ్కు పోయి మొదటి సమావేశంలోనే 40,000 కోట్ల రూపాయల అసలైన పెట్టుబడిని ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తుంది.
ఇది మన ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే విద్యా వైద్య రంగం ఈరోజు స్కూళ్ళకు పోతుంటే, కాలేజీలకు పోతుంటే 10 సంవత్సరాల మీ నిర్వాకం కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉంది. పిల్లలకు టాయిలెట్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, ఆడపిల్లలకు టాయిలెట్లు లేక నానా అవస్థ పడుతున్నారు. 2,72,000 కోట్ల బడ్జెట్ అని చెప్పి గొప్పలు చెప్పుకున్న టీఆర్ఎస్ నాయకులారా, మీరు సిగ్గుతో చచ్చిపోవాలి. ఒక ఆడపిల్ల టాయిలెట్ పోవడానికి కూడా కనీస వసతులు కల్పించలేని ఈ దౌర్భాగ్య ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏం చేసింది అని చెప్పి ఈరోజు ప్రజలు చీత్కరించుకుంటా ఉన్నారు. అందుకే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. విద్య వైద్యం ప్రతి పేదవాడికి అందిస్తుంది. మా 6 గ్యారంటీలు సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రతి పేదవాడు వాళ్ళ పిల్లలని డబ్బున్న వాళ్ళతో సమానంగా చదివించే మౌలిక సదుపాయాలను తెలంగాణ వ్యాప్తంగా కల్పిస్తుంది. మా మహబూబ్ నగర్ జిల్లాల రెట్టింపుగా కల్పిస్తుంది అని చెప్పి నేను ఈ సభా వేదికగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. మహబూబ్ నగర్లో ఈరోజు అభివృద్ధికి పునాదులు పడతా ఉన్నాయి. అభివృద్ధి బాటలో రాబోయే 5 ఏళ్లలో ఖచ్చితంగా గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన నిధులు అంతకు రెట్టింపు నిధులు మహబూబ్ నగర్ జిల్లాకు వస్తాయి. ఎందుకంటే మన ముద్దు బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. 50 సంవత్సరాలుగా వెనక్కు నెట్టేయబడ్డ ప్రాంతం సీమాంధ్ర పాలనలో వెనక్కు నెట్టేయబడ్డది, అది అర్థం చేసుకుంటాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా వెనక్కి నెట్టేయబడ్డ ప్రాంతం మన మహబూబ్ నగర్ జిల్లా. కాళేశ్వరం ఎందుకు ముందుకు పోతుంది, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎందుకు ఆగిపోతుంది? దీనికి సమాధానం కేసీఆర్ గారు చెప్పాలి. ఇదే కేసీఆర్ను ఊరూరు తిరిగి ఇల్లిల్లు తిరిగి ఆ రోజు టీఆర్ఎస్ అధ్యక్షుడిగా నేను మా ఉద్యమకారులందరం కలిసి గెలిపించుకున్నాం. ఎందుకు? పరాయి జిల్లా వాడైనా సరే ఉద్యమం బతకాలే, మా పాలమూరు బతకాలే, కృష్ణానది నీళ్లు ప్రతి పంట పొలానికి రావాలి, ఇక్కడ విద్యా వైద్య సౌకర్యాలు ఉండాలి, మా పాలమూరు బాగుపడాలి అని చెప్పి ముక్కు ముఖం తెలియని వ్యక్తి కూడా కనీసం బూతులో ఏజెంట్లు లేకున్నా కూడా మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు నెత్తిన పట్టుకొని ఎంపీగా చేస్తే తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వేం చేసినావు కేసీఆర్ గారు? మా పాలమూరు దిక్కు మల్లన్న చూసినావా? నీ కరీంనగర్కు, సిద్దిపేటకు, గజ్వేల్కు నిధులు మళ్ళించుకుపోయినాం కానీ మా పాలమూరుకు ఎన్ని నిధులు తెచ్చినావు? ఇంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు టీఆర్ఎస్ పార్టీకి ఉంటే ఎంతమంది ఎన్ని నిధులు ఇక్కడికి తీసుకొచ్చినావు? మా పాలమూరు కాలువలు పూర్తయినాయా? ప్రాజెక్టులు పూర్తయినాయా? రిజర్వాయర్లు పూర్తయినాయా? కనీసం కాంగ్రెస్ పార్టీ హయాంలో కల్వకుర్తి భీమా నెట్టెంపాడు పూర్తి చేయబడి కేవలం 10% పనులు ఇంకా మిగిలి ఉంటే ఆ రోజు మేమందరం కలిసి తిరిగి కేవలం 1000 కోట్ల రూపాయలు మాకు ఇయ్యవయ్యా స్వామి, మాకు ఇక్కడ 7-8 లక్షల ఎకరాలు వాడతాయంటే ఒక్క రూపాయి కూడా విధించకుండా జూరాల దగ్గర ఉండే పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి నీ పైపుల కోసం కమిషన్ల కోసం కక్కుర్తి పడి శ్రీశైలం బ్యాక్ వాటర్ కు తీసుకుపోయి పాలమూరును అడ్డంగా ముంచిన చరిత్ర కేసీఆర్ది, టిఆర్ఎస్ నాయకులది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.